Sri Sai nakshatra malika. Shirdi సదనా శ్రీ సాయి, సుందరవదనా శుభదాయి, జగత్కారణ జయ సాయి, నీ స్మరణే ఎంతో హాయి. శిరమున వస్త్రము చుట్టితివి, చినిగిన కఫిని తొడిగితివి, పకీరువలె కనిపించితివి, పరమాత్ముడవని పించితివి. చాందు పాటేల్ను పిలిచితివి, అశ్వము జాడా తెలిపితివి, మహల్సా భక్తికి మురిసితివి, సాయని పిలిచితే పలికితివి. గోధుమ పిండిని విసిరితివి, కలరా వ్యాధిని తరిమితివి, తుపాను తాకిడి నాపితివి, అపాయమును తప్పించితివి. షిరిడీ సదనా శ్రీ సాయి, సుందరవదనా శుభదాయి, జగత్కారణ జయ సాయి, నీ స్మరణే ఎంతో హాయి. ఐదిళ్లలో భిక్షడిగితివి, పాపాలను పరిమార్చితివి, బాయిజ సేవను మెచ్చితివి, సాయుజ్యమును ఇచ్చితివి. నీళ్లను నూనెగా మార్చితివి, దీపాలను వెలిగించితివి, సూకర నైజం తెలిపితివి, నిందలు వేయుట మాన్పితివి. ఊది వైద్యము చేసితివి, వ్యాధులనెన్నో బాపితివి, సంకీర్తన చేయించితివి, చిత్తశాంతి చేకూర్చితివి. భగవాన్ నామము పలికితివి, ఎల్లరి క్షేమము కోరితివి, చందనోత్సవము చేసితివి, మతద్వేషాలను మాపితివి. షిరిడీ సదనా శ్రీ సాయి, సుందరవదనా శుభదాయి, జగత్కారణ జయ సాయి, నీ స్మరణే ఎంతో హాయి. కుష్ఠురోగిని కాంచితివి, ఆశ్రయమిచ్చి సాకితివి, మానవ ధర్మం నెరపితివి, మహాత్మునుగా విలసిల్లితివి. దునిలో చేతిని పెట్టితివి, కమ్మరి బిడ్డను కాచితివి, శ్యామామొరాలించితివి, పాము విషము తొలగించితివి. జానెడు బల్లను ఎక్కితివి, చిత్రముగా శయనించితివి, బల్లిరాకను తెలిపితివి, సర్వజ్ఞుడవని పించితివి. లెండీవనమును పెంచితివి, ఆహ్లాదమును పంచితివి, కర్తవ్యము నెరిగించితివి, సోమరితనమును తరిమితివి. షిరిడీ సదనా శ్రీ సాయి సుందరవదన శుభదాయి, జగత్కారణ జయ సాయి నీ స్మరణే ఎంతో హాయి. కుక్కను కొడితే నొచ్చితివి, నీపై దెబ్బలు చూపితివి, ప్రేమతత్వమును చాటితివి, దయామయుడవని పెంచితివి. అందరిలోనూ ఒదిగితివి, ఆకాశానికి ఎదిగితివి, దుష్ట జనాళిని మార్చితివి, శిష్టకోటిలో చేర్చితివి. మహల్సా ఒడిలో కొరిగితివి, ప్రాణాలను విడనాడితివి, మూడు దినములకు లేచితివి, మృత్యుంజయుడని పెంచితివి. కాళ్లకు గజ్జెలు కట్టితివి, లయబద్ధముగా ఆడితివి, మధురగళముతో పాడితివి, మహదానందము కూర్చితివి. షిరిడీ సదనా శ్రీ సాయి సుందరవదన శుభదాయి, జగత్కారణ జయ సాయి నీ స్మరణే ఎంతో హాయి. అహంకారమును తెగడితివి, నానావళిని పొగడితివి, మానవ సేవ చేసితివి, మహనీయుడవని పెంచితివి. దాము భక్తికి మెచ్చితివి, సంతానమును ఇచ్చితివి, దాసగణుని కరుణించితివి, గంగా యమునలు చూపితివి, పరిప్రశ్నను వివరించితివి, నానా హృది కదిలించితివి, దీక్షుతిని పరీక్షించితివి, గురుభక్తిని చాటితివి, చేతిని తెడ్డుగా త్రిప్పితివి, కమ్మని వంటలు చేసితివి, ఆర్తజనాళిని పిలిచితివి, ఆకలి బాధను తీర్చితివి. షిరిడీ సదనా శ్రీ సాయి సుందరవదన శుభదాయి, జగత్కారణ జయ సాయి నీ స్మరణే ఎంతో హాయి. మతమును మార్చితే కసిరితివి, మతమే తండ్రని తెలిపితివి, సకల భూతదయ చూపితివి, సాయి మాతగా అలరితివి. హేమాదును దీవించితివి, నీదు చరిత వ్రాయించితివి, పారాయణ చేయించితివి, పరితాపము నెడబాపితివి. లక్ష్మీబాయిని పిలిచితివి, తొమ్మిది నాణెములిచ్చితివి, నవవిధ భక్తిని తెలిపితివి, ముక్తికి మార్గము చూపితివి. బూటీ కలలో కొచ్చితివి, ఆలయమును కట్టించితివి, తాత్యా ప్రాణము నిలిపితివి, మహాసమాధి చెందితివి. షిరిడీ సదనా శ్రీ సాయి, సుందరవదనా శుభదాయి, జగత్కారణ జయ సాయి, నీ స్మరణే ఎంతో హాయి. సమాధి నుండే పలికితివి, హారతి ఇమ్మని అడిగితివి, మురళీధరునిగా నిలిచితివి, కరుణామృతమును చిలికితివి. చెప్పినదేదో చేసితివి, చేసినదేదో చెప్పితివి, దాసకోటి మది దోచితివి, దశ దిశలా బాసిల్లితివి. సకల దేవతలు నీవెనయా, సకల శుభములను కూర్చుమయా, సతతము నిన్ను ధ్యానింతుమయా, సద్గురు మా హృది నిలువుమయా. సాయి నక్షత్రమాలిక భవరోగాలకు మూలిక, పారాయణకిది తేలిక, ఫలమిచ్చుటలో ఏలిక. షిరిడీ సదనా శ్రీ సాయి, సుందరవదనా శుభదాయి, జగత్కారణ జయ సాయి, నీ స్మరణే ఎంతో హాయి, నీ స్మరణే ఎంతో హాయి. శ్రీ సచ్చిదానంద సద్గురు సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.